Neeri's imperial ఛానల్కి అందరికీ శుభ స్వాగతం. ఈ వీడియోలో మన కార్యక్రమం LALITHAASAHASRANAMALU MANO PARIVARTHANALU. ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రత్యేకత ఏంటంటే, మనం సాధారణంగా మన మాటల్లో చెప్పుకుంటుంటాం తత్వం బోధపడింది అని. దానికి అర్థం ఏంటి అనేది ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈరోజు శ్లోకంలో నామాల్లో తెలుస్తుంది. కాబట్టి దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. ముందుగా అమ్మవారిని ఒక శ్లోకంతో స్తుతించి మనము కార్యక్రమంలోకి వెళ్దాం. అజ్ఞానాద్విస్మృతే భ్రాంత్యా యన్యూనమధికం కృతం తత్సర్వం క్షమ్యతాం దేవి ప్రసీద పరమేశ్వరి. ఈరోజు మన ఈ కార్యక్రమంలో తొంభై ఒకటవ శ్లోకము నాలుగు వందల ఇరవై నాలుగవ నామం నుంచి చెప్పుకుంటాము. ముందుగా శ్లోకం చెప్దాం. తత్వాసన తత్వమయీ పంచకోశాంతర స్థిత నిస్సీమ మహిమ నిత్య యవ్వన మదశాలిని. ఇది ఇందులో మొదటి నామం తత్వాసన. ఇది సంఖ్యాపరంగా నాలుగు వందల ఇరవై నాలుగవది. ఇక్కడ నుంచి మొదలు పెడదాం. ఇందులో తత్వ ఆసన అనేది అర్థము. అంటే తత్వము, తత్ అంటే అది అనే అర్థం వస్తుంది. ఈ తత్ అనే ఈ అక్షరాల నుండే బహుశా ఇంగ్లీష్లో దట్ అనే పదం వచ్చిందని కూడా ఒక్కోసారి అనిపిస్తుంది. తత్ అంటే అది అని చెప్పుకున్నాం కదా, అది అంటే ఏంటి? ఏదైనా కావచ్చు. ఆ బ్రహ్మ కీటజనని అని చెప్తారు. ఈ సృష్టిలో చిన్న కీటకం నుంచి సృష్టికర్త బ్రహ్మ దాకా అందరికీ ఆవిడ తల్లి. అలాగే ఆవిడని ప్రసిద్ధ అని కూడా చెప్పుకున్నాం మనము. ప్రసిద్ధ అంటే అన్నింటిలోనూ ముందుగానే సిద్ధమై ఉండేది అని కూడా చెప్పుకున్నాం. ఈ విధంగా ఈ సమస్త విశ్వాలలోని వస్తువులన్నిటినీ ఆమె ఆసనముగా చేసుకొని ఉంటుంది కాబట్టి ఆమెని తత్వాసన అని చెప్పినారు. ఇంకో రకంగా ఏంటంటే తత్వములను ఆసనముగా చేసుకుంది అంటే తత్వము, మనం వేదాంతము తత్వము అని చెప్పుకుంటుంటాం కదా, ఇట ఇటువంటి ఒక తత్వము అనే భావనను కూడా ఆసనముగా చేసుకుని ఉంది అమ్మవారు అని ఈ నామానికి అర్థము. ఈ నామ ప్రభావం చూద్దాం, మన మనసులలో ఎలాంటి మార్పును తీసుకొస్తుంది అనేది. మనిషికి మాట మీద నిలకడగా ఉండాలి అనే ఒక మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే లేదా తన నోటి నుంచి ఏదైనా చెప్పితే ఇక ఆ మాటకి కట్టుబడి ఉండాలి అనే భావన ఏర్పడుతుంది. మాట మీద కట్టుబడి ఉండడం అనేది మనిషికి చాలా ఉన్నతమైన లక్షణం. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. మనం మన పురాణాల్లో చూసిన గొప్ప గొప్ప వ్యక్తులకు మాత్రమే ఈ లక్షణం సాధ్యమైంది, సామాన్యులకు ఇది సాధ్యం కాదు. ఈ లక్షణాన్ని నిలబెట్టుకోవడము మనం చూస్తుంటాం. హరిశ్చంద్రుడు, రాముడు, కర్ణుడు మొదలైన గొప్ప గొప్ప ఉన్నతమైన లక్షణాలు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మరి అటువంటి లక్షణం మనకు కూడా లభిస్తుంది అంటే అదంతా అమ్మవారి దయ అని మాత్రమే మనము అనుకోవాలి. అమ్మవారి యొక్క దయ, కరుణా కటాక్ష పరంపరలో మాట నిలబెట్టుకోవడం అనేది కూడా మనకు లభించిన ఒక గొప్ప వరం.
తర్వాతి నామం తత్వమయి. నిజానికి ఇది మూడు నామాలు ఉన్నాయి ఇందులో. మనము తత్వమయి అని కంటిన్యూస్గా చెప్పేస్తాం, కానీ ఇందులో మూడు ఉన్నాయి పదాలు. అదేంటో చూద్దాం. ఫస్ట్ తత్, తర్వాత త్వం, తర్వాత అయి. మనము కంటిన్యూగా తత్వమయి అని చెప్పడంలో ఇదంతా ఒకటేనేమో అని చెప్పుకుంటాం, కానీ ఇది మూడు నామాల మిళితం అన్నమాట. చూద్దాం ముందుగా తత్ అంటే ఏంటి. అమ్మవారి ఏకాక్షర నామాల్లో ఈ రెండు కూడా చెప్పుకోవచ్చు, తత్ త్వం అనేవి కూడా. ఇందాకటి నామంలో తత్వాసనాలో చెప్పుకున్నాం. తత్ అంటే ఏంటి? అది. అది అంటే ఆ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని మనము సూచించడాన్ని తత్గా సూచించవచ్చు. ఇక్కడ అది అనే ఒక సర్వనామము. సర్వనామము అంటేనే ఇక్కడ ప్రతి దానికి వర్తించేది, ప్రతి పేరుకి వర్తించేది. సర్వనామము, అన్ని పేర్లు కలది అని అర్థం. ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు. భగవంతుని తత్వం కూడా అదే కదా, ఏ రూపంలో అయినా కొలుచుకోవచ్చు, ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పిలవచ్చు కదా. అందుకే దేవుణ్ణి తత్ అని సూచించినారు. తత్ అంటే ఇది ఒక సర్వనామంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు దట్ అనేది మనము ఇంగ్లీష్లో సర్వనామంకి ఉపయోగిస్తాం కదా, ఇది కూడా అలాంటిదే. ఈ నామ ప్రభావం చూద్దాం. మనం ముందు చెప్పుకున్న నామంలో చెప్పినట్టుగా మనము మాట మీద నిలబడాలి, ఒక మాట ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడాలి అనే ఒక ఉన్నత లక్షణం మనలో తయారవుతుందని చెప్పినాం కదా. దానికి కావలసిన శక్తి మనకి అందుతుంది అనమాట. ఒక మాటను నిలబెట్టుకోవాలంటే మానసికంగా ఎంతో శక్తివంతులైతేనే దాన్ని నెరవేర్చుకోగలరు. సాధారణమైన మానసిక స్థితి ఉన్నవాళ్ళు ఇచ్చిన మాట మీద, చెప్పిన మాటకి కట్టుబడి ఉండడం చాలా కష్టం. ఉన్నతమైన లక్షణాలు కలవారు ఏం చేస్తారంటే మాట ఇచ్చేటప్పుడే పదిసార్లు ఆలోచిస్తారనమాట. మనము ఈ మాట, ఈ వాగ్దానం వీళ్ళకి చేయడం వల్ల ఎదుటి వాళ్ళకి ప్రయోజనం ఏంటి, నష్టం ఏంటి, మనకి ప్రయోజనం ఏంటి, నష్టం ఏంటి, ఇవన్నీ కూడా ఒక వంద సార్లు ఆలోచించి వాళ్ళకి వాగ్దానం చేస్తారు. వాళ్ళ నోటి నుంచి ఒక మాట బయటకి వచ్చిందంటే మెదడులో ఒక వంద ఫిల్టర్స్ జరిగి ఉంటాయన్నమాట. అంత గొప్ప శక్తి సంపన్నులకు మాత్రమే ఈ లక్షణం సాధ్యమవుతుంది. ఆ శక్తి మనకి లభిస్తుంది అమ్మవారి నామాలు పఠించడం వల్ల. తర్వాతి నామం త్వం. ఇది కూడా ఏకాక్షర మంత్రమే, ఏకాక్షర నామమే. త్వం అంటే నీవు అని అర్థం. ముందు నామంలో తత్ అంటే అది, అక్కడ సర్వనామంగా చెప్తే ఇక్కడ స్పష్టంగా త్వంలో నీవు అని ఒక నిర్దిష్టమైన వ్యక్తిని సూచిస్తున్నట్టుగా చెప్తున్నారు, నీవు అని. త్వం విష్ణు త్వం ప్రజాపతి అని చెప్తుంటారు కదా, అన్నీ నీవే అని అర్థం. ఇక్కడ తత్ త్వం ఈ రెండు నామాల్లో ఏంటంటే, తత్ అంటే ముందుగా తెలీదు ఎవరు అనేది ఒక నిర్దిష్టమైన అక్కడ స్థాపించిన, అక్కడ ఇన్సర్ట్ చేయాల్సిన నేమ్ కానీ ఆబ్జెక్ట్ కానీ ఏంటనేది తెలీదు. తర్వాత త్వం అనే నామానికి వచ్చేసరికి తెలిసింది నీవు అని. ఇక్కడ మనకి సరదాగా చెప్పుకుంటుంటారు, నీకు తత్వం బోధపడిందా, తనకి నష్టం వచ్చేసరికి అప్పుడు కానీ తత్వం బోధపడలేదు, లేదా తన మీద భారం పడేసరికి కానీ అతనికి తత్వం బోధపడలేదు, ఇలా చెప్తుంటారు కదా. దీనికి అర్థం ఏంటంటే ముందు పని ప్రారంభించినప్పుడు తెలియదు మనకు ఏంటనేది తెలియకుండా ఉంటుంది. తర్వాత తెలుస్తుంది మనకు ఆ పని అంతా అయిపోయిన తర్వాత దాని కష్ట నష్టాలు, దాని లాభ నష్టాలు అన్నీ మనం భరించేటప్పుడు అది ఏంటి అనేది మనకు ఒక స్పష్టమైన నిర్ధారణ జ్ఞానానికి వచ్చేస్తాం కదా, దాని మీద ఒక పట్టు దొరుకుతుంది కదా మనకి. అందుకే తత్వం బోధపడింది అంటారు. ఇందులో రెండు, తత్ అది, త్వం ఇదే, నీవే అనేది బోధపడింది అని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు అనమాట. లేదా తాను చేసుకున్న పనికి, తాను చేసిన కర్మకి తానే బాధ్యుడు, కారకుడు, ఫలాన్ని అనుభవించేవాడు అనే తత్వాన్ని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఎవరి కర్మకు వాళ్లే బాధ్యులు అనేది కూడా ఇక్కడ ఈ తత్వం అనే పదానికి భావంగా తీసుకోవచ్చు. తత్వం బోధపడడం అంటే అసలేమీ తెలియని స్థితి నుంచి పూర్తిగా అవగాహనకి రాగలిగిన స్థితియే తత్వబోధన అనేది. ఈ నామ ప్రభావం చూద్దాం. ఇప్పటికే మనకి తత్వం బోధపడి ఉంటుంది, ఈ నామ అర్థము దాని ప్రభావం ఏంటో. ఈ నామ ప్రభావంతో ఏంటంటే మనం ఎవరికైనా ఒక మాట ఇస్తే అప్పుడు మన శక్తి ఏంటి అనేది మనకు తెలుస్తుంది. మన శక్తియుక్తులు మనకి బోధపడతాయి. మన బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది తెలిసిపోతుంది. ఈ మాటని నిలబెట్టుకోవడానికి మన శక్తి సరిపోతుందా లేదా, మన శక్తిని పెంచుకోవాలా, మన అర్హతలేంటి, ఇవన్నీ కూడా మనకి ఒక బోధనకి, ఒక అవగాహనకి వస్తాయి. ఎప్పుడైతే మన బలము బలహీనతలు తెలుసుకున్నామో అప్పుడు మనము తలపెట్టిన కార్యక్రమాలన్నింటినీ చక్కగా నెరవేర్చుకోగలుగుతాము. తర్వాతి నామం అయి. ఈ తత్వమయి అనే నామంలోనే తత్ త్వం రెండు అయిపోయినాయి. ఇది అయి. అయి అంటే అమ్మా అనే ఒక సంబోధన పూర్వకమైన అర్థం అన్నమాట. మనము సరదాగా పిల్లల్ని కానీ ఎవరైనా మన స్నేహితులని కానీ పిలుస్తుంటాం కదా, ఓయ్ ఏమోయ్ అని అంటుంటాం కదా. ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే ఈ అయి అనే శబ్దం నుంచే వచ్చాయన్నమాట. ఓయ్ అంటే ఓ అయి అని, ఏమోయ్ అంటే ఏమి అయ్యి అని అర్థం. మన భారతీయ సమాజంలో ప్రతి మాటకి, ప్రతి వాక్కుకి, ప్రతి అక్షరానికి వెనుక ఒక పెద్ద శాస్త్ర పరిశోధన జరిగిన తర్వాతనే మన సమాజంలోకి రాబడిందనమాట. ఇవన్నీ తెలుసుకుంటే కొన్ని జీవితాలు సరిపోవు. ప్రస్తుతం మన విషయంలో మాత్రమే మనం చెప్పుకుందాం.
మనము అమ్మ అని పిలుస్తున్నామంటే ఎందుకు పిలుస్తాము అంటే ఆమె సర్వశక్తి సంపన్న స్వరూపురాలు. మనలో ఏవైతే శక్తులు ఉన్నాయో, మనలో ఏవైతే ఉన్నత లక్షణాలు కావచ్చు, బలము, తెలివి, జ్ఞానము ఏదైనా కావచ్చు, మనం పెరిగిన తర్వాత ఆర్జించడం అది వేరే విషయం. కానీ అవి ఆర్జించడానికి కావలసిన శారీరక శక్తి సంపన్నత అంతా మనకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన తల్లి నుంచే వచ్చి ఉంటుంది కదా. అలాగే ఈ సృష్టిలో ఉన్న శక్తి అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మవారి నుంచే వచ్చింది. అందుకని అమ్మ అనే నామంలో ఆ పేరులో ఎంత శక్తి ఉందంటే అంతకు మించిన పిలుపు లేదు అనే ఉద్దేశంతో చెప్తారు. అందుకే మన వాళ్ళు సింపుల్గా శ్రీమాత్రే నమః అని కొలుచుకోండి చాలు, మనకంతా మంచి జరుగుతుంది అని చెప్తుంటారు. ఎందుకంటే మాత ఆమె తల్లి కదా, ఆ పేరుకు మించిన నామం లేదు. ఇంకా సర్వశక్తులు అక్కడ కేంద్రీకరించబడి ఉంటాయి. అందుకే ఎవరైనా ఓయి అని పిలిచినా కూడా పిల్లల్ని అక్కడ ప్రత్యక్షంగా పిల్లల్ని కాస్త చిన్నపిల్లలుగా భావించినా కూడా ఆ మాటలో ఉన్న అంతరార్థం మాత్రం మహా గొప్పది. ఇది మనం గమనించుకోవాలి. ఈ నామ ప్రభావంతో మనలో ఎలాంటి ఒక మానసిక భావన ఉంటుంది అంటే, నాలో ఉన్న అన్ని శక్తులకు కారణము నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మరియు నా పూర్వీకులు అనేది ఒక గుర్తింపుకు వస్తుంది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అని చెప్పి. మనలో ఏదైనా ఆరోగ్యం కానీ అనారోగ్యం కానీ జ్ఞానము కానీ దయాగుణము దానగుణము కానీ రాక్షసత్వము కానీ అంతులేని రోగము కానీ ఏదైనా ఉంది అంటే దానికి కారణము మన పూర్వీకుల డిఎన్ఏ నుంచి వచ్చి ఉంటేనే ఇప్పుడు అది బయటపడుతుంది. అందుకే మన వాళ్ళు ఇప్పుడు మనల్ని జాగ్రత్తగా ఉండమంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే మన భావితరాల వాళ్ళకి మనము ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతాం. తల్లి ఉగ్గుపాలతో నేర్పిస్తుంది అంటారు కదా. ఇంకా ఊంబు టు టూంబు ఈ మధ్యలో జీవితంలో కూడా చిన్నప్పటి నుంచి దయాగుణాన్ని, దానగుణాన్ని, వీరత్వాన్ని, శూరత్వాన్ని, జ్ఞానాన్ని ఇవన్నీ కూడా నూరిపోస్తారు. ఎందుకు అంటే చిన్నప్పుడే వాళ్ళ మెదడుకు చేరిపోతే వాళ్ళ డిఎన్ఏలో ఇవి స్థిరమవుతాయి అనే ఉద్దేశంతో. తర్వాతి నామం పంచకోశాంతర స్థిత. ఇక్కడ పంచకోశములు అంటే ఐదు విభాగాలు ఉన్నాయి. మనిషి శరీరాన్ని ఐదు విభాగాలు విభజించవచ్చంట, అంటే ఐదు కోశాలుగా. అవేంటివంటే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, ఆనందమయ కోశము, విజ్ఞానమయ కోశము అని ఐదు రకాల కోశాలుగా విభజన జరిగింది మన శరీరంలో. ఈ కోశాల మధ్యలో స్థిర స్థితమై ఉంటుంది కాబట్టి అమ్మవారిని పంచకోశ అంతర స్థిత అని చెప్పినారు. స్థిత అంటే ఉండునది అని అర్థం. ఈ నామం మనం మనుషులలో మనలో ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుందనే చూద్దాం. మనలో ఫైవ్ ఈ క్వాలిటీస్ అనేది డెవలప్ అవుతాయి. ఫైవ్ ఈ క్వాలిటీస్ అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కాస్త తొందరగా ఇది అర్థమవుతుంది. ఇది ఒక మోడల్ ఆఫ్ టీచింగ్ మెథడ్ అనమాట. అంటే ఈ మోడల్లో ఏంటుంటుందంటే explain, explore, elaborate, engage, evaluate అనేది ఉంటుంది. సేమ్ క్వాలిటీస్ని ఇక్కడ, ఎందుకంటే మనిషి కూడా నిత్యం విద్యా విద్యార్థే కాబట్టి ఈ క్వాలిటీస్ మనలో డెవలప్ అవుతాయి. ఏంటి ఫస్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అంటే మన గురించి మనము చెప్పుకోవడం అనమాట. అంటే డప్పు కొట్టుకోవడం అని కాదు, వాస్తవంగా మనం ఏంటి అని చెప్పుకోవడం. ఇంట్రొడ్యూస్ your self అన్నప్పుడు మన గురించి మనం చెప్పుకుంటాం కదా, అలా మనం గురించి మన మనసుకి చెప్పుకుంటాము. దీన్నే ఆత్మబోధన అని కూడా చెప్పుకోవచ్చు. మనము మన మనసుకు ఏం చెప్తున్నాము, మన మనసు మనకేం చెప్తాంది అనేది ఇక్కడ వివరించబడి ఉంటుంది. నేను ఇన్ని క్వాలిటీస్ని కలిగి ఉన్నాను, ఇన్ని మంచి లక్షణాలను కలిగి కలిగి ఉన్నాను, నాలో ఇంకా కొంచెం కాస్త క్రూయాలిటీ ఉంది, నాలో కొన్ని బలహీనతలు ఉన్నాయి అని మనల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే మన మానసిక స్థితి చక్కగా ఉన్నట్టు అవగతమవుతుంది. Next explore. మన మాటల ద్వారా, మన వివరణ ద్వారా బయట వాళ్ళకి వ్యక్తపరచగలిగితే, మనము ఆవిష్కరించుకోగలిగితే బయట ప్రపంచానికి మనం ఏంటనేది తెలిసిపోతుంది. మనలో నిజంగా ఉన్నతమైన లక్షణాలు ఉంటే, ఉన్నతమైన భావాలు ఉంటే ప్రపంచం మనల్ని స్వీకరించి గౌరవిస్తుంది. Next engage. మనము ఖాళీగా లేకుండా లేదా అవసరమయ్యే పనులు మాత్రమే చేసే విధంగా మనల్ని మనము మలుచుకోగలుగుతాము. నెక్స్ట్ ఎవాల్యుయేట్, ఎలాబొరేట్ రెండు ఉన్నాయి. ఎలాబొరేట్ అంటే మనల్ని మనం విస్తృతపరచుకోగలము. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కీర్తి పరంగా, ఉపాధి పరంగా రకరకాల రంగాలలో మనల్ని మనము అభివృద్ధి పరచుకోగలము. తర్వాత ఎవాల్యుయేట్. ఎవాల్యుయేట్ అంటే మన విలువను మనమే నిర్ధారించుకోవడం, మనల్ని మనమే మూల్యాంకనం చేసుకోవడం. ఎక్స్ప్లెనేషన్ అనే దాంట్లో చెప్పుకున్నాం కదా, మనలో ఏంటి, మనల్ని మనం ఆవిష్కరించుకోవడం అని చెప్పుకున్నాం కదా. ఆ ఎక్స్ప్లెయిన్ చేయడంలోనే మనల్ని మనము, మన విలువ ఎంత అనేది మనకి తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనలో మంచి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మన విలువ అనేది సమాజంలో గౌరవంగా, ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి మన విలువను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఈ విధంగా ప్రతి మనిషి ఎప్పటికప్పుడు తన విలువని, తన గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రభావం ఎదుటి వాళ్ళ మీద కూడా పడి ప్రతి ఒక్కరూ కూడా సన్మార్గంలో నడిచేకే అవకాశం ఉంటుంది. తర్వాత నామం నిస్సీమ మహిమ.
నిస్సీమ మహిమ అంటే అమ్మవారి యొక్క మహిమకు అవధులు లేనిది అని అర్థం. అవధులు లేని మహిమ, మహత్యము కలది అని అర్థం. సీమ అంటే హద్దు, అవధి అని అర్థము. నిస్సీమ అంటే హద్దు లేని, అవధి లేని, అంతము లేని అని కూడా చెప్పొచ్చు. ఈ నామ ప్రభావం మనలో ఏంటనేది ప్రత్యక్షంగా చెప్పేసుకుందాం. ఇందాక మనం ఫైవ్ ఈస్ అని చెప్పుకున్నాం కదా, అందులో మనల్ని మనం మనం ఆవిష్కరించుకుంటాము, మన విలువను పెంచుకుంటాము అని అనుకున్నాం కదా. ఎప్పుడైతే మనం విలువ మన విలువ చాలా ఉన్నతంగా ఉంటుందో, అంటే సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుంది కదా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని. జ్ఞానులు విద్వాంసులు ఎక్కడైనా పూజింపబడతారు కదా. అంటే ఒక సర్పంచ్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ గ్రామంలోనే గౌరవం ఉంటుంది. ఒక ఎమ్మెల్యే వాళ్ళ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యుయెన్సీలోనే గౌరవం ఉంటుంది. ఒక కలెక్టర్కి తన జిల్లా వరకే అధికారం ఉంటుంది. ఇలా మనుషుల్లో అయితే వాళ్ళ అధికారాలకి వాళ్ళ గౌరవాలకి హద్దులు ఉంటాయి. కానీ అమ్మవారు జ్ఞానస్వరూపురాలు అని చెప్తుంటాం కదా, ఆ విధంగా జ్ఞానవంతులకి, విద్వాంసులకి, విద్య కలవారికి ఎక్కడైనా గౌరవం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళలో ఉన్న విద్యకి అన్ని చోట్ల నీరాజనాలు పడతారు, బ్రహ్మరథం పట్టేంత అవకాశం వస్తుంది. చూస్తుంటాం కదా మనము, మన భారతీయులు మట్టిలో మాణిక్యాలు అన్నట్టుగా ఒక హెడ్డింగ్ పెట్టి ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి ప్రపంచాధినేతలుగా ఎదుగుతున్నారు అన్నట్టుగా, లేదా ఒక గొప్ప రంగంలో తన యొక్క ప్రతిభతో ఏదైనా విషయాన్ని ఆవిష్కరించినాడని కానీ, లేదా ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించినాడని కానీ మనం చెప్పుకుంటుంటాం కదా. ఆ విధంగా ప్రతిభకి, విద్యకి, జ్ఞానానికి ఎక్కడైనా కూడా గౌరవం ఉంటుంది. ఆ విధంగా అవరోధాలు లేకుండా, అవధులు పరిధులు లేకుండా ఎక్కడికైనా దూసుకు వెళ్ళిపోగలిగే ఒక మహత్ శక్తి మనలో తయారవుతుంది. తర్వాత నామం నిత్య యవ్వన. నిత్యము ఎల్లవేళలా సర్వకాలములలోనూ కూడా ఆమె యవ్వన దశలోనే ఉంటుంది కాబట్టి ఆమెకి నిత్య యవ్వన అనే పేరు సూచించబడింది. మనకి సామాన్యంగా సామాన్యంగా కాదు, ఆ ఉన్నదే బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, ఈ నాలుగు దశలు ఉన్నాయి కదా. కానీ అమ్మవారికి కేవలం ఒకే ఒక దశ, నిత్యము యవ్వన దశ మాత్రమే ఉంటుంది. ఒకే రకమైన శక్తిని కలిగి ఉంటుంది. ఈ నామ ప్రభావం మనలో చూద్దాం. మనుషులు ప్రోత్సాహాన్ని స్వీకరించాలి అనే ఒక మనస్తత్వం ఉంటుంది. అంటే జనరల్గా మనిషి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, గొప్పవారి చేత మాత్రమే పొగిడించుకోవాలి, గొప్పవారి చేత మాత్రమే మన్ననలు పొందాలి, కాస్త తనకంటే వయసులో చిన్నవారు కానీ ప్రతిభలో తక్కువ ఉన్నవారు కానీ చేసే పొగడ్తలని ప్రోత్సాహాలని పెద్దగా స్వీకరించరు. వారిని పట్టించుకోరు, పైగా నిర్లక్ష్యం కూడా అనేది ఉంటుంది. మనం ఎప్పుడూ గొప్పవారి దగ్గర మాత్రమే ప్రోత్సాహాన్ని, అభినందనని తీసుకోవాలి అనుకుంటే మరి వారి దగ్గర మనం తక్కువ వాళ్ళమే కదా. కాబట్టి గొప్పవారి ప్రోత్సాహాన్ని తీసుకోవచ్చు, కానీ చిన్నవాళ్ళ దా వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహాన్ని, ఎవరైనా ఒక చిన్న పిల్లవాడు ఆల్ the best చెప్పాడు అనుకోండి, చక్కగా దాన్ని తీసుకోవాలి, స్వీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి, రెసిప్రొకేట్ చేయాలి. అప్పుడు మనసు శాంతంగా ప్రశాంతంగా ఆలోచించే శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే మనకంటే గొప్పవారి సాహస సవాసమే, వారి అసోసియేషన్ మాత్రమే ఉండాలి అనుకుంటే దానికోసం చేసే ప్రయత్నంలో మన మనసు ప్రశాంతతను కోల్పోతుంది. కాబట్టి బ్యాలెన్సింగ్గా ఉండడం వల్ల మనసు స్థిరంగా ఉంటుంది, ఆనందంగానూ ఉంటుంది. తర్వాతి నామం మదశాలిని. మద అంటే ఒక రకమైన ప్రవృత్తి అన్నమాట. అంటే అది పరవశత్వము, ఆనందము అనే ఒక ప్రవృత్తిలో ఉంటుందన్నమాట అమ్మవారు. అటువంటి క్యారెక్టర్ కలది అని, అంటే ఒక ప్రొపెన్సిటేటివ్ క్యారెక్టర్ కలది అని చెప్పచ్చు. మామూలుగా జనరల్గా మనము మదమెక్కిన అని చెప్తుంటాం కదా. మదమెక్కిన అంటే పొగరు పట్టిన, లేదంటే ఏదైనా గర్వంతో ఉన్నా అనేది అర్థం కాదు ఇక్కడ. మదపుటేనుగు అంటుంటారు కదా, మదపుటేనుగు అంటే అది పొగరు, పొగరుబోతు ఏనుగు అని చెప్పొచ్చు. బట్ ఇక్కడ మదము అంటే పొగరు అని చెప్పడానికి లేదు. ఒక రకమైన అంటే ఇప్పుడు మధువు సేవించిన వారు రకరకాలుగా మాట్లాడుతుంటారు, ఇంకా తాము సాధించలేనిది ఏది లేదు అన్నట్టుగా ఒక పరవశత్వంలో, ఒక మైకంలో, ఒక ఆనందంలో మాట్లాడుతుంటారు కదా. అసలు వాళ్ళ మెంటల్ స్టేటస్సే వేరేగా ఉంటుంది కదా. అటువంటి స్థితిలో ఉన్న అని అర్థం ఇక్కడ. ఇలా ఎందుకు చెప్తున్నారంటే అమ్మవారు ఆనంద స్వరూపురాలు కాబట్టి అలా ఎప్పుడూ ఆనంద పారవస్యంలో ఉంటుంది అని చెప్తారు. ఈ నామ ప్రభావం చూద్దాం. మన మనసు ఎప్పుడైతే ఒక డోలికలాగా ఊగిసలాడకుండా, అంటే అటు ఇటు అదా ఇదా అన్నట్టు ఊగిసలాడకుండా, ఇందాక చెప్పుకున్నాం కదా, గొప్పవారి అసోసియేషన్ అయితే ఇష్టపడతారు, చిన్నవారి అసోసియేషన్ని ఇష్టపడరు. అలా కాకుండా అన్నిటినీ స్వీకరించగలిగితే, యాక్సెప్ట్ చేయగలిగే శక్తి, ఆ మానసిక స్థితి ఉంటే ఆనందం అనేది లభిస్తుందని చెప్పుకున్నాం కదా. ఆ ఆనందం అనేది వీళ్ళ క్యారెక్టర్ని బాగా పాలిష్ చేయబడిన డైమండ్ లాగా నిలబెడుతుందన్నమాట. మనసులో ఆనందం ఉంటే మన కార్యక్రమాలు ఏవైనా తలపెట్టిన కార్యక్రమాల్లో శ్రద్ధగా, ఉత్సాహంగా, చురుకుగా పాల్గొని ఉత్తమ ఫలితాలను సాధించగలిగే ఒక మైండ్ మనకి ఏర్పడుతుంది.
ఇవి ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు, మన మనసు మీద చూపే ప్రభావాలు, మనలో వచ్చే మార్పులు, ఇవన్నీ నచ్చినాయనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎవరైనా కొత్తగా వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న ఇదివరకు జరిగిన అన్ని లలితా సహస్రనామాలు, ఆ ప్రభావాలు అన్నీ కూడా వినండి. ఆ అమ్మవారి అనుగ్రహం ద్వారా అందరికీ అంతా మంచే జరగాలని కోరుతూ సెలవు. Thank you. Have a nice day.